పూర్ణిమ ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు Fortune Kensons, bus station road, opposite A P S R T C. May ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో హైదరాబాదులో Labels the popup space, Banjara Hills road number one, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్. నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ganesh Trends boutique, Vanasthalipuram, N G Os colony. మీ అందరికీ కూడా ముత్యాల పరిచయమే. ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజా?
అవునండి.
చాలా మంచి మంచి శారీస్ అండి, బాగున్నాయి సమ్మర్ స్పెషల్గా. అలాగే మీరు కొనుక్కునే చిన్న మామూలు నార్మల్ చీరని ఎలా డిజైనర్ చీరగా మార్చేయచ్చు కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ అమ్ములు, ఈరోజు మనం చూపించేవి
హాయ్. మంగళగిరి సీకో సారీస్ ఉన్నాయండి. Mangalagiri pure cotton handloom cottons ఉన్నాయి. అలానే linen cottons, dress materials. Last time వీడియోలో కూడా అన్నాం కదండి మెటీరియల్స్ ఒకటి వస్తాయి అనేసి, అవి మెటీరియల్స్ సమ్మర్ స్పెషల్.
అవును, అంటే కొంచెం సమ్మర్ స్పెషల్గా కూల్గా ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళినా, లేకపోతే మంగళగిరి అయితే హాయిగా మన యాత్రలకు వెళ్ళినా అలా ఉపయోగపడే చీరలండి. ఎందుకంటే ఈ సీజన్ అంతా కూడా ఎక్కువగా మే అయినా జూన్ అయినా యాత్రలకు వెళ్ళేవాళ్ళు, పిల్లలతోటి వెకేషన్స్కి వెళ్ళేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. సో అది దృష్టిలో పెట్టుకుని అటువంటి ఫ్యాబ్రిక్స్ మీకు చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఏదైనా ట్రిప్ ప్లాన్ చేసుకున్నారనుకోండి, అలా తీసేసుకుని లేకపోతే వీళ్ళ దగ్గరే రెడీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఉంది కాబట్టి కుట్టించేసుకుని కూడా మీరు తెప్పించేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
ఇవి వచ్చేసి మంగళగిరి సీకో సారీస్ అండి. ఇవి మంగళగిరి సీకోలో ప్లెయిన్స్ సారీస్.
కానీ బాగుంది, పట్లానే ఉంది సీకో కూడా బాగుంది.
మనకి సీకోలో పవర్లూమ్, హ్యాండ్లూమ్ రెండు ఉంటాయండి.
ఓకే, హ్యాండ్లూమ్ వస్తుంది,
ఇది మనకి వచ్చేసి హ్యాండ్లూమ్. పవర్లూమ్ వచ్చేసరికి కొంచెం సిల్క్ సిల్క్గా డిఫరెంట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది.
సిల్క్గా ఉంటుంది. అందుకే అన్నాను మెత్తగా స్మూత్గా చాలా బాగుంది. సీకో అంటే మనకి ఒక పట్టు పోగు కాటన్ పోగు మిక్స్ చేస్తారండి. ఇది మగ్గం మీద తయారవుతుంది.
ఇది వచ్చేసి మనకి ఇదివరకు ప్లెయిన్ వచ్చేవండి ఇవి. ఇప్పుడు ప్లెయిన్ ఇట్లా స్ట్రైట్ లైన్స్తో వచ్చాయి, జరీ లైన్స్తో అండి.
ఓ
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. ఇవి సింపుల్గా బాగుంటాయండి సారీస్, ఏ ఏజ్ వాళ్ళన్నా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఇలా
ఇటు తిప్పుతాం, పళ్ళు కూడా చూపిద్దాం మీకు. సమ్మర్కి హాయ్ అండి. ఏదైనా ట్రిప్కి వెళ్ళినా తిరుపతిలో, లేదంటే ఎక్కడైనా ఇప్పుడు కేదార్నాథ్, తర్వాత అమర్నాథ్, మానస్ సరోవర్, ఇవన్నీ ఇప్పుడే యాత్రలు చేసేదంతా కూడా. ఇప్పుడు తర్వాత మనకు నర్మదా పుష్కరాలు, ఇంకా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఇంకా దాని గురించి నేను కొంచెం లేట్గా చెప్తున్నా. అలా ప్రయాణాలు వాళ్ళకి చాలా బాగుంటాయి.
బాగుంటుందండి.
లాంగ్ జర్నీ, ట్రైన్ జర్నీ ఉన్నా కూడా చాలా బాగుంటుంది.
పళ్ళు అండి ఇది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే,
మనం ఇప్పుడు ఈ సారీస్కి స్కలపింగ్ కూడా చేయించుకుంటున్నారండి. అంటే అసలు ఒకటి స్కలపింగ్ చేద్దాం కానీ టైం లేక మేము ఇది చేయించలేదు.
అలానా? ఓకే,
వేరే సారీకి, టసర్ సారీకి చేయించింది ఉంది, అది చూపిస్తానండి.
తప్పకుండా.
అంటే ఈ చీ- మామూలు చీరని మనం డిజైనర్ చీరగా మార్చేయచ్చు.
మార్చుకోవచ్చండి.
ఇలా సింపుల్గా ఉన్నది.
ఇప్పుడు ఇది ప్యూర్ టస్సర్ సారీ అండి. ఇది ప్యూర్ టస్సర్ సారీకి ఇట్లా మనం స్కలపింగ్ చేసాం. మనం స్కలప్ మేమే చేసామండి, వర్క్ షాప్లో చేసాం ఇది మిషన్ ఎంబ్రాయిడరీతో.
మీరే చేశారు మీ దగ్గర వర్క్షాప్లోనే? ఓ,
అయితే ఇది మనం డిజైన్ మనం ఏదైనా మార్చుకోవచ్చండి, ఇట్లా సర్కిల్స్ లాగా కానీ ఇట్లా మన అది కస్టమర్ చాయిస్, లేదంటే మా చాయిస్ అంటే మేము దీనికి ఏది సూట్ అవుతే అలా చేస్తాం.
మీ ఇష్టం ఇంకది. ఓకే.
ఇట్లా వాళ్ళకి మేము ఇలా చేస్తామండి. అంటే సారీస్ కస్టమర్వి.
కానీ చీర అసలు లుక్కే మారిపోయిందండి. ప్యూర్ టస్సర్ చీర వేరే దగ్గర తీసుకున్నదే. వాళ్ళ కస్టమర్ రెగ్యులర్గా వచ్చి వెళ్తున్న వాళ్ళు వాళ్ళు ఇలా చేయించుకున్నారండి.
అవునండి, అవును.
ఎంత బాగుందో అసలు చీర లుక్కే మారిపోయింది కదా.
పళ్ళు. అవునండి,
టస్సర్ చీర బోరు కొడితే ఇలా చేయించేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ నేను కట్టుకుని చీర తీసుకొచ్చినా మీరు ఒకసారి చేయగలుగుతారా?
చేస్తామండి. మీరు ఆల్రెడీ వాడేసిన సారీ, ఫాల్ కుట్టేసిన సారీ కూడా చేయొచ్చు, ఓల్డ్ సారీస్ కూడా చేయొచ్చు మనం అట్లా
ఓ అచ్చా. ఇప్పుడు ఇది మాత్రం కొత్త చీర, దీనికి ఇలా మీరు స్కాల్పింగ్ చేశారు.
చేసాం.
చేసిన తర్వాత బ్లౌజులు ఇలా డిజైన్ చేయ వా అసలు లుక్కే మార్చేశారుగా.
బ్లౌజ్కి ఇట్లా ఇదంతా కూడా మనకి కంప్లీట్ మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అండి, ఇక్కడే చేసాం.
ఇక్కడే చేశారు మీరు.
ఇట్లా బోట్
ఎంతవరకు మనకి వర్క్ ఛార్జెస్ ఉంటాయి? అంటే ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతాయి?
ఇది మన సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుందండి ఇది.
స్టార్ట్ అవుతాయి.
మనకి ఈ వర్క్ అయితే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా అయిపోతుంది సింపుల్గా వర్క్ బట్టి.
అచ్చా, వర్క్ని బట్టి ఉంటుంది. కానీ ఎంత నీట్గా ఉందో, మనకి ఏదో మగ్గం వర్క్ లాగా ఎంత బాగా చేశారో చూడండి. ఈ బ్లౌజ్ కూడా ఇక్కడే స్టిచ్ చేశారు.
అవునండి.
నీట్ ఫినిషింగ్ అండి. చక్కగా టస్సర్ని లుక్కే మార్చేశారు. నేను ఒకటి చేయమని అడుగుతున్నాను, త్వరలోనే నేను కూడా ఒక మంచి టస్సర్ అమ్మాయి దగ్గర కొని ఇలా డిజైన్ చేసుకున్నాక కట్టి మీకు చూపిస్తాను. ఎంత బాగుందో చూడండి. ఇలా ఇప్పుడు మంగళగిరి చీర చేయొచ్చు.
మంగళగిరికి ఇట్లా ఇది ఇలా లైన్స్ వచ్చి ప్లెయిన్ వచ్చింది కదా మేడం, స్కలపింగ్ చేస్తే చాలా బాగుంటుంది, మంచి గ్రాండ్ లుక్ సారీ అయిపోతుంది.
చాలా ఓకే,
అంటే మనకి సింపుల్ బడ్జెట్లో సారీ కదా, మనకి సింపుల్గా అంటే మగ్గ వాటికి స్కలపింగ్ సింపుల్గా మనకి బ్లౌజ్కి వర్క్ చేయించుకుంటే అసలు కాస్ట్లీ సారీ లాగా అయిపోతుంది, లుక్కే మారిపోతుంది.
చాలా బాగుందండి ఐడియా, చాలా బాగుంది. మీకు టస్సరే ఉండాలని లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వీళ్ళు ఈ మంగళగిరి శారీకి చేస్తున్నారు. దీనికి మీకు స్కాల్ప్ చేస్తారు, ఆ బార్డర్ చేసి తర్వాత బ్లౌజ్ కూడా కావాలనుకుంటే మీకు మిషన్ ఎంబ్రాయిడరీ చేస్తారు.
చేంజ్
ఆ వర్క్ అంతా కూడా ఇక్కడే ఉందండి. వీళ్ళకి చాలా వర్క్షాప్ కూడా ఉంది. ఈ చీరలు చూపించేస్తున్నాం కదా, ఐడియా చెప్పేసాం కదా, మీరు అలా చేసేసుకుని మీరు కూడా చక్కగా అందంగా రెడీ అయిపోండి.
ప్రైస్ కూడా మనకి రీజనబుల్ ప్రైస్ అండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ది నైన్టీన్ ఫిఫ్టీ
బా ఎంత బాగుంది. నైన్టీన్ ఫిఫ్టీ ఇది చక్కగా ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పెట్టుకుంటే త్రీ ఫైవ్లో మీకు లుక్కే మారిపోతుందండి చీర.
ఆ పెట్టుకుంటే అయిపోతుంది.
చాలా బాగుందమ్మా. ఇది కూడా చాలా రీజనబుల్గా వస్తుందండి. హ్యాండ్లూమ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మాకు అవి ఏమొద్దు, మామూలుగా చీరే కావాలంటే కూడా మీరు తీసేసుకోవచ్చు. నైన్టీన్ హండ్రెడ్ సారీ నైన్టీన్ ఫిఫ్టీ, ఎందుకంటే తగ్గించి ఇచ్చినప్పుడు మనం పది రూపాయలు కూడా జాగ్రత్తగా చెప్పాలి.
నైన్టీన్ ఫిఫ్టీకి అండి. పళ్ళు.
ఇదండి పళ్ళు బ్లౌజ్. Okay, next colour. కానీ బాగుందమ్మా, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో అసలు. మంగళగిరి కూడా మన నేతేనండి. ఇది కూడా మనకు అందుబాటు ధరలో వస్తుంది. మనం ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే అన్ని చీరలు బయటకు వస్తే అక్కడ వాళ్ళకి వర్క్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
చాలా బాగున్నాయి. ఆ బెనారస్ తర్వాత అవి ఏమంటారు ఫ్యాన్సీ బోల్డ్ పోసుకుంటాం, దానికంటే కూడా ఇలా హ్యాండ్లూమ్ చీర అయితే వాళ్ళకు కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కదా. ఇది కూడా చాలా చాలా అందంగా ఉంది.
చాలా బాగుంది.
ఓ పని చేయండి, నాకు ఇదే చెయ్యండి, లేకపోతే ఇప్పుడు టస్సర్ ఎప్పుడో తెచ్చుకుంటాను కాబట్టి నేను ఒకటి ఇందులో కలర్ సెలెక్ట్ చేసుకుంటానంటే ఆ అమ్మాయి టాలెంట్ వదిలేస్తాను అంతే.
ఓకే. ఓకే అండి.
సరే, నువ్వు ఎలా డిజైన్ చేసి ఎలా అందంగా ఇస్తావో నీ చేతుల్లో.
చూడండి మేడం, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీకు ఈ సారీ రెడీ అయ్యాక ఇచ్చాక ఈ సారీ ఏనా అని అడిగిద్దరు కానీ మీరు.
వీళ్ళ దగ్గరే కడతాను, కట్టి మీకు చూపిస్తాను.
ఓకే అండి.
నెక్స్ట్ నేను షూట్కి వచ్చేటప్పటికి రెడీగా ఉండాలి.
ఓకే అండి.
చాలా బాగున్నాయి కలర్స్ అసలు. అంటే ఈ చీరని డిజైనర్ శారీలో మార్చేస్తానంటుందండి ముత్యాలు. సో వాళ్ళ దగ్గర వర్క్షాప్ ఉంది కాబట్టి నాకు చేసిస్తానంటుంది. చూసి నేను మీకు కూడా చూపిస్తానండి, మీకు నచ్చితే మీరు కూడా అలా చేయించేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నైన్టీన్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వస్తాయండి. సీకో పట్టు, ఇది కూడా కలర్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ అండి. నైన్టీన్ నాకు అదే నచ్చుతుంది వీళ్ళ దగ్గర. మళ్ళీ వీడియోకి ఇంత దూరం ఎక్కడ మీయా అంటే ఆ చివరి మొదలెడితే ఈ చివరికి వచ్చాను నేను. అంటే ధర రీజనబుల్గా ఉందండి, క్వాలిటీ కూడా బాగుంది. ఇది కూడా చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ప్లస్ మనం తొందరగా ఆరిపోతాయి, మెయింటెనెన్స్ ఫ్రీ, లైట్ స్టార్చ్ పెట్టుకుని వస్తే ఒకసారి పాలిషింగ్ చేయించేస్తే ఒక నాలుగైదు సార్లు కట్టుకోవచ్చు.
లై అవునండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు మీకు వీళ్ళ ఆఫర్ ప్రైస్ వచ్చి నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయండి. ఇది కూడా బాగుంది, మంచి కలర్, మంచి కాన్వెంట్ బ్లూకి మంచి గంధం కలర్ వచ్చింది, చాలా బాగుంది. Nineteen fifty.
Nineteen.
Next శారీస్లోకి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇవి లెనిన్ కాటన్స్ అండి. లెనిన్ కాటన్స్లో మనకి ఇక్కత్ డిజైన్స్ వస్తాయి.
లెనిన్ కాటన్ డిజైన్స్ వస్తాయి,
ఇది ట్వెల్వ్ థౌ సారీ ట్వెల్వ్ ఫిఫ్టీది నైన్ హండ్రెడ్ అండి.
నైన్ హండ్రెడ్కే వస్తాయి.
నైన్ హండ్రెడ్కి మనకి సమ్మర్కి ఆఫీస్ వేర్కి
చాలా బాగున్నాయండి. బడ్జెట్ రేంజ్లో చేయట్లేదు చేయట్లేదు అంటున్నారు కదా, ఇలా బాగుంటే ఖచ్చితంగా చేస్తాను. బాగుండాలి, నాకు నచ్చాలి. ఇప్పుడు మనం తొమ్మిది వందలు పెట్టినా అది బాగుంటేనే చేస్తానండి, ఏదో మామూలు శారీస్లా కాకుండా. ఇప్పుడు చూడండి సమ్మర్ స్పెషల్గా ఎంత బాగుందో. నువ్వు చెప్పినట్టుగా వెకేషన్స్ వెళ్ళినట్టు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, యాత్రలకు వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది.
కట్టుకోవడానికి బాగుంటుంది.
బ్లౌజ్ కూడా ఇలాగే ఉందండి, చాలా బాగుంది.
ఇవి కూడా అంతే ఏంటంటే ఈ ఏజ్ వాళ్ళు కట్టాలని ఏం లేదండి, అందరూ కడుతున్నారు, ఇవి బాగుంటుంది.
లేదు కడుతున్నారు ఇప్పుడు చిన్నపిల్లలు కూడా. ఇప్పుడు మీ ఏజ్, మీకంటే కింద ఏజ్, చిన్న ఏజ్ పిల్లలంతా కూడా బ్లౌజును మంచి డిజైన్ చేసుకుంటున్నారు, చాలా బాగుంది.
అవునండి.
ఇది మీకు వీళ్ళ వీళ్ళ నుంచి వచ్చే ధర నైన్ హండ్రెడ్.
నైన్ హండ్రెడ్ చాలా పెద్దగా ఉంటుందండి సారీ, లెంత్ విడ్త్ అంతా కూడా పెద్దగా.
ఇందులో కాదు తెలుస్తోంది కదా, పెద్ద శారీ తెలుస్తోంది, ఎవరికైనా సరిపోతుందండి.
కలర్స్ పెట్టేసేయండి, లేకపోతే ప్రతిదానికి కూడా ఏంటంటే మనకు అలా ఇక్కత్ పళ్ళు వచ్చి మిడిల్లో ఇక్కత్ డిజైన్ వచ్చి బ్లౌజు ప్లెయిన్ వస్తుందండి. ఇవి నైన్ హండ్రెడ్కే మీకు శారీ, నైన్ హండ్రెడ్కే మీకు శారీస్ వస్తాయి.
అవునండి. ఇది సారీ అండి.
బాగుంది, రెడ్ కలర్ వచ్చింది.
పళ్ళు కాంట్రాస్ట్.
శారీ అంతా ఇలా వస్తుంది. బాగున్నాయండి నైన్ హండ్రెడ్లో అసలు లెనిన్ ఇక్కత్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇదిగోండి సారీ, ఇది పళ్ళు,
మనకి లైన్స్ చిన్న బార్డర్ కూడా ఇచ్చారు చక్కగా. కొంచెం బ్లౌజ్ చిన్నపిల్లలైతే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ లాగా ప్లాన్ చేసుకోండి.
యాష్
కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే ఇలా హై నెక్ కానీ అట్లా కొంచెం కాలర్ నెక్ అట్లా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అది ఏమొద్దని సింపుల్గా మీ బ్లౌజ్ మీరు పెడిపోయినా కూడా బాగుంటుంది. ఇది బ్లాక్ వచ్చింది, బ్లాక్ బ్లౌజ్, లోపల ఈ కలర్. ఇది కూడా బాగుంది. ఇది పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. మధ్యలో మీకు కొంచెం యాష్ కలర్లా వచ్చింది. పింక్ కలర్ పళ్ళు, సారీ పింక్ శారీ, ఇది బ్లౌజు, ఈ కలర్ మీకు పళ్ళు వస్తుంది రెండు.
సారీ. ఇది పళ్ళు,
ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో లైట్ కలర్ వచ్చింది, పాలపిట్ట రంగు, చక్కగా ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్
నైన్ హండ్రెడ్ అంటే చాలా వర్త్ అండి. పెద్ద శారీస్ పైగా ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి పెద్ద శారీస్.
సరిపోతాయండి.
పైగా ఉతికిన కొద్దీ కూడా మనకి చక్కగా దగ్గర పడి క్లాత్ కూడా బాగుంటుంది. ఇదైతే మాటలు లేవమ్మా, అంత బాగుంది. సమ్మర్కి హాయిగా ఉందండి.
బాగుంటుందండి.
హ్యాండ్లూమ్ కాటన్ చక్కగా ఉంది, చాలా బాగుంది, క్లాస్గా ఉంది శారీ. తొమ్మిది వందలకే వస్తున్నాయి, ప్లస్ చీర పెద్దది ముందు, చాలా బాగుంది. ఇలా వస్తుంది. గణేష్ ట్రెండ్స్ బోటిక్ వచ్చి వనస్థలిపురం ఎన్జిఓస్ కాలనీలో ఉందండి. మీరు దగ్గరున్నవారు డైరెక్ట్ స్టోర్ని హాయిగా విజిట్ చేయొచ్చు.
ఇది సారీ.
లేదు అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా, ఈ ఎండల్లో రాలేమనుకుంటే హాయిగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసేసుకోండి. అన్ని చీరలు బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా అంటే చాలా బాగుంది. మంచి బ్లాక్ వచ్చి సమ్మర్కి హాయ్ అండి. ఎంత పొడుగుందో శారీ కూడా చూసారు కదా, లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా అందంగా ఉందమ్మా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా.
బాగుందండి.
మంచి బ్లాక్కి లెమన్ ఎల్లో వచ్చింది, మామూలుగా లేదండి ఆ చీర, ఫొటోస్కి భలే ఉంటుంది. ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్, పిస్తా గ్రీన్కి కనకాంబరం కలర్.
ఇవి మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తాయండి, తయారీ నుంచే వస్తాయి.
అచ్చా, తయారీ నుంచే వస్తాయి.
మళ్ళీ మనకి రీస్టాక్ అంటే కంపల్సరీ వన్ వీక్ టైం పడుతుంది.
అది ఒకవేళ అయిపోతే కొంచెం వెయిట్ చేయండి, మీకు ఇవే కావాలి, ఒకవేళ ఎక్కువ కావాలి అని అనుకున్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకుని ఒక్క వన్ వీక్ వెయిట్ చేస్తే రాగానే మళ్ళీ వాళ్ళు ఫాలో అప్ చేసుకుంటారు.
One week.
ఇది కూడా బాగుంది, మంచి బ్లాక్కి ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగున్నాయి శారీస్. పొడుగు కూడా మంచిగా ఉన్నాయి. ఇక పొడుగు కూడా ఒకసారి చూపిస్తారమ్మా, ఒకసారి వదిలేసి. ఇప్పుడు నా హైట్ వచ్చి ఫైవ్ త్రీ అండి. ఇదిగో అంటే ఇక్కడికి కుచ్చులు వెళ్తున్నాయి, అంటే మీకు ఇంచుమించు ఫైవ్ ఎయిట్ ఫైవ్ సిక్స్ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా సరిపోతాయండి.
అవునండి.
ఇంత లోపల కుచ్చులు అంటే మంచిగా వెళ్ళినట్టే. సారీ అమ్మా. ఇది కూడా కలర్ చాలా బాగుంది. కొన్ని కొన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత టీచర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. మీకు అప్పుడే ఎండలు తగ్గిపోవు, ఆ చెమటది తగ్గాలంటే ఇలాంటి శారీస్ బాగుంటాయి. నైన్ హండ్రెడ్లోనే వస్తున్నాయి. మామూలుగానే వనస్థలిపురం అందరూ ఉద్యోగస్తులు. ఇది అసలు మాటలు, ఇదొకటి బ్లాక్ ఒకటి హాయిగా ఉందమ్మా.
<laughs> బాగుందండి.
సమ్మర్లో ఎక్కడికైనా ఏ గుడికైనా మనం ఏదైనా వెళ్ళినప్పుడు సాయంత్రం పూట కట్టుకుంటే భలే ఉంటుందండి. చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి. చాలా వరకు ఏంటంటే మంచి కలర్స్, లైట్ కలర్స్లో వచ్చాయి, సమ్మర్కి తగినట్టుగా వచ్చాయి. ఇది కూడా బాగుంది. గ్రే వచ్చి దీనికి మళ్ళీ బ్లాక్ వచ్చింది.
బ్లాక్
పళ్ళులో మీకు ఇక్కత్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మనం నెక్స్ట్ వెరైటీ నెక్స్ట్ వెరైటీ శారీస్కి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ అమ్మలు
Mangalagiri pure handloom cotton అండి.
Pure handloom cotton. ఇవాళ అన్నీ కూడా సమ్మర్ స్పెషల్గానండి. మీరు ఏ వెకేషన్కైనా వెళ్తుంటే అలా తీసేసుకుని అలా రెడీ అయిపోయి వెళ్ళిపోవచ్చు. Pure cotton
Pure handloom cotton, pure Mangalagiri cotton, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవి.
చాలా
సరే,
బాగుంది. మనకి పొడుగు కూడా చాలా చక్కగా ఉంది. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీది నైన్ ఫిఫ్టీ అండి. నైన్ ఫిఫ్టీకి
నైన్ ఫిఫ్టీకి వస్తుంది. చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది కాటన్. ఇది తొమ్మిది వందల యాభై రూపాయలకి మీకు ఈ చీర వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఉంటుందా?
ఉంటుందండి. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి వీటికి. యా, ఇది
ఇంకా మామూలుగా లేవండి. ఆ లెనిన్ చీర ఒకటి ఇది ఒకటి అన్నట్టుగా బుక్ చేసుకుంటే మీకు హాయిగా మీ జర్నీకి చాలా చక్కగా ఉంటాయి. ఇందులో మిగతా కలర్స్ పెట్టేద్దాం.
మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఈ కలరే వస్తుందండి.
అవును, ఇప్పుడు ఈ బ్లౌ ఈ పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది, అలాగే వీటికి కూడా ఏదైతే ఉందో ఆ కలర్ వస్తుందండి. చాలా బాగున్నాయి. హ్యాండ్లూమ్ కాటన్ ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ వాళ్ళకి తీసుకుని బ్లౌజ్ మీరు కుట్టించుకోవచ్చు, లేకపోతే బ్లౌజ్ కూడా మెత్తగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా కుట్టించవచ్చు. చాలా బాగున్నాయి. నైన్ ఫిఫ్టీకి వస్తాయమ్మా, nine ఫిఫ్టీకి వస్తాయండి ఇవి.
Nine fifty
అంటే గణేష్ ట్రెండ్స్ వారి ఆఫర్ ధరలో అయితే మాత్రం తొమ్మిది వందల యాభై రూపాయలకు వస్తాయి.
nine.
నాకు హ్యాపీ, ఇలా తక్కువ ధరకు వస్తాయి, క్వాలిటీ బాగుంటే నేను కూడా ఇంట్రెస్ట్గా చెప్పగలుగుతానండి. ఎందుకంటే కొనుక్కునే సబ్స్క్రైబర్స్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ అన్ని బడ్జెట్లలో అనుకూలంగా రావాలనేదే నా కోరిక.
చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. హ్యాండ్లూమ్ కాటన్ మంగళగిరి వస్తాయి. మీకు ఆఫర్లో వచ్చేది ఏంటంటే, ఆఫర్ అంటే అదేదో బాగా అంటే వాళ్ళు మొత్తం అన్నింటి మీద కూడా తగ్గించి ఇవ్వాలని అనుకున్నారు. ఎందుకంటే ఇక ముందంతా కూడా ఆన్లైన్ బిజినెస్సే. ఎవరైనా కూడా ఇంతకు ముందంటే ఇన్స్టాల్మెంట్ అనో రావడమో అవన్నీ తలనొప్పులు ఉండేవి కాబట్టి కొంచెం అటు ఇట్లో ఉండేవి. కానీ ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ బిజినెస్ అయిపోయింది. ఎవరైనా సరే నచ్చింది నచ్చినట్టు తీసుకోవటం. ఇటువంటి పోటీ టైంలో ఇలా ఒక మంచి ధరకి ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మూడు వందల అరవై రోజులు పెట్టేసుకున్నారు హాయిగా. మూడు వందల అరవై రోజులు కూడా మీకు ఏంటంటే ఏ చీర మీదైనా ఇలా మంచి ఆఫర్ తోటి వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ సారీ
ఇది కూడా మంగళగిరి కాటన్ అండి, హ్యాండ్లూమ్ కాటన్. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీది లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీకి వస్తుంది.
లెవెన్ ఫిఫ్టీ ఓన్లీ మనకి ఆఫ్ వైట్లో ఉంటాయి శారీస్ ఇవన్నీ కూడా.
అచ్చా,
ఇవి కూడా ప్యూర్ మనకి హ్యాండ్లూమ్లోనే.
ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే తీసుకోవచ్చు, మనం కట్టుకోవచ్చు.
ఎవరైనా వేసుకోవచ్చా.
ఏదైనా కొంచెం డిజైనర్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుంది కదా. చాలా బాగుంది శారీ. అన్నీ వైటే వస్తాయి.
అన్నీ వైటే వస్తే థ్రెడ్ వీవింగ్తో వస్తుందండి.
అచ్చా, థ్రెడ్ వీవింగ్ మారుతుంది, నువ్వు చెప్పేది కలర్ మారుతుంది.
కలర్ ఇది కూడా అంతే మనకి.
ఓహో, బ్లౌజ్ కూడా వచ్చింది కదా.
బ్లౌజ్ బ్లౌజ్ ఓపెన్ చేద్దాం.
ఒకసారి ఒక్కటో ఇలా ఓపెన్ చేస్తే ఒక్కటి చూపించేద్దాం.
అది పళ్ళు అండి, అది పళ్ళు
ఇదండి శారీ. అమ్మో మామూలుగా లేవు, పొందూరు ఖాదీలాగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. పొందు సారీ ఖాదీ కాదు, పొందూరు కాటన్ శారీలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బ్లౌజ్.
లెవెన్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్కి వెళ్దాం. మెయిన్ మాత్రం వైటే వస్తుందండి.
అవునండి.
వాటికి బార్డర్ మాత్రం కలర్ మారుతూ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్.
బోర్డ్ ఈ బోర్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇంకా ఆ బ్లౌజ్కే వెళ్ళండి, డిజైనర్ బ్లౌజ్లో ఉంది చక్కగా. ట్రిప్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనేసుకోవచ్చు. ఇదైతే వైట్ అండ్ బ్లాక్, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, అంత బాగుంది. గ్రీన్ కూడా చాలా బాగుంది. ఒకవేళ ఇవి అయిపోయి మళ్ళీ కావాలి అంటే మాత్రం మీరు కొంచెం ఒక వారం రోజులు వెయిట్ చేయగలిగితే, హ్యాండ్లూమ్ కదా, టైం పడతాయి, కానీ ఖచ్చితంగా తెప్పించేస్తారు.
టైం పడుతుందండి.
నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ వచ్చేసి టస్సర్ టిష్యూ సారీస్ అండి.
tussar tissue.
చాలా లైట్ వెయిట్, చాలా బాగున్నాయండి సారీస్ అవి.
బాగుందే టస్సర్ టిష్యూ, డిబ్బలే ఉంది, ఫ్యాన్సీ శారీ లాగా. ఓపెన్ చేసి చూపిద్దాం. బాగా నచ్చింది నాకు కూడా, బాగుంది. కొంచెం పైన వర్క్ చేసినట్టు వచ్చింది కదా, చాలా బాగుంది.
వర్క్ వచ్చింది. టిష్యూ టస్సర్ అండి.
టిష్యూ టస్సర్.
చాలా బాగున్నాయి సారీస్ ఇవి. అంటే మనకి వర్క్ అంతా కూడా కాస్ట్లీ సారీస్ చూసాం కదండి, అలా వచ్చాయి.
అచ్చా, ప్యూర్ మనం లాస్ట్ వీడియోలో కాస్ట్లీ చూసాం, అలాంటిది మనకి ఇది కొంచెం సెమీలో వచ్చింది కానీ మంచి క్వాలిటీ అండి.
ప్యూర్ చూసి అలా వచ్చాయి.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి వర్క్ చేస్తారే.
బ్లౌజ్ బ్లౌజ్ ఆ హ్యాండ్స్ బ్యాక్ వర్క్ వచ్చిందండి ఇట్లా.
ఓ చాలా బాగుంది. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇవి త్రీ సిక్స్ది two two thousand six hundred and ఫిఫ్టీకి ఉందండి, రెండు వేల ఆరు వందల యాభై ఆఫర్ ప్రైస్.
బో చాలా బాగుందండి. రెండు వేల ఆరు వందల యాభై రూపాయల్లో అసలు ఎంత బాగుందో చీర, చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్కి వెళ్దామమ్మా. ఫ్యాబ్రిక్ కూడా అసలు స్మూత్గా ఉండి భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఎక్కడ ధర తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోవాలండి, అంతే. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మీకు వస్తున్నాయి. కొంచెం టస్సర్ జూట్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్లా ఉందండి, మెత్తగా భలే ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. వీటికి హ్యాండ్ పెయింట్లా వచ్చి ఆ పెయింట్ మీద మళ్ళీ వర్క్ చేశారు.
మళ్ళీ వర్క్ వచ్చింది.
చాలా బాగున్నాయి ఈ శారీస్.
మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఆన్లైన్ ద్వారా హాయిగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కూడా చూద్దాం. నెక్స్ట్ శారీస్ తీయమ్మా. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీయే ఈ tussar jute with work saris, అంత తక్కువ ధర అండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఏదైనా చిన్న ఫంక్షన్స్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఇది షిఫాన్ సారీస్ అండి, రీజనబుల్ ప్రైస్లో కొంచెం గ్రాండ్ లుక్.
ఓకే, ఆహా, మిడిల్లో మనకి ఏమొస్తుంది?
చాలా
షిఫాన్ వస్తుందా?
ఇదిగోండి, చూ చూపించండి వేసుకొని మీరు.
అయ్యో వేసుకో వేసుకో, బ్లాక్ బ్లౌజ్ మ్యాచ్ అవుతుంది కదా, వెయ్యి.
ఇదిగోండి ఇట్లా ఇలా
నాది గ్రీన్ మ్యాచ్ అవ్వదు. బాగుంది,
చాలా బాగుంటుందండి. రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంటాయి సారీస్.
చాలా బాగుంది. చిన్నగా ఫంక్షన్స్ దేనికైనా కట్టుకోవచ్చు, లేకపోతే మనం ఏదైనా హోటల్ భోజనానికి వెళ్తున్నప్పుడు అట్లా కట్టుకోవచ్చు.
చిన్న చిన్న ఫంక్షన్స్కి.
బాగుంది.
జరీ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందండి ఇదంతా కూడా. అంటే మరి కొంచెం పిచ్చి వర్క్ లా అట్లా కాకుండా చాలా బాగుంటుంది.
అలా లేదు, అవును,
జరీ కూడా లైట్ గోల్డ్ జరీ, మరి బ్రైట్ గోల్డ్ అయితే మనకి ఇట్లా కొట్టొచ్చినట్టు అలా అనిపిస్తుంది.
లైట్ కొట్టొచ్చినట్టు కనబడుతుంది.
లైట్ గోల్డ్ జరీ అయితే ఇట్లా కట్ వర్క్ సారీస్ అనమాట, బాగుంటుంది షిఫాన్.
చాలా బాగుంది, కాస్ట్లీ శారీ లుక్లో ఉంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది టూ థౌజండ్ది మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి అవైలబుల్ ఉందండి. రీజన్
సిక్స్టీన్ హండ్రెడ్ అంటే చాలా బాగుందండి. మన మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా సరదా కూడా కట్టేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇంకా కొంచెం ఫ్యాబ్రిక్ తిక్కుంది కదా, చీర అంత పలచగా లేకుండా తిక్కుందండి, చాలా బాగుంది.
అవునండి.
చీర పలచన అంటే షిఫాన్ ఫ్యాబ్రిక్ ఇది.
షిఫాన్ దొరుకుతాయండి.
ఇందులో కలర్స్ దొరుకుతాయి. మీరు ఏదైనా అలా పుట్టినరోజు అలా సరదాగా హోటల్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నా బాగుంటుంది. ఫొటోస్కి చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ రీల్స్ షార్ట్స్ తీస్తూ ఉంటే దానికి కట్టుకున్నా చాలా బాగుంటుంది.
బాగుంటుందండి.
కలర్స్ చాలా బాగున్నాయి, అంటే రిచ్ లుక్లో కనబడుతున్నాయి.
అవునండి.
సిక్స్టీన్ ఫిఫ్టీ చాలా బాగుందండి. వీళ్ళ ఆఫర్ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వాటికి వెళ్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనం లాస్ట్ టైం వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తామని చెప్పాం కదండి, అవండి ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అని చూపించాం కదా, ఆ మెటీరియల్స్ వచ్చాయి, కలర్స్ వచ్చాయండి.
అవును, మళ్ళీ కలర్స్ వచ్చినట్టున్నాయి.
ఇది లెనిన్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి మనకి
ఆ రోజు చూసాం, చాలా బాగున్నాయి. చక్కగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, చిన్న పార్టీ వేర్ డ్రెస్లా ఉందండి, చాలా బాగుంది. అప్పుడు కూడా మంచి డిమాండ్ వచ్చిందేమో.
ఇది టాప్ అండి, ఇది బాటమ్.
ఓకే అమ్మా, అచ్చా, దుప్పటా వస్తుంది,
మనకి దుప్పట్టా వచ్చేసి డబల్ కలర్లో ఇట్లా దుప్పట్టా వస్తుందండి.
చాలా బాగుంది.
రీజనబుల్ ప్రైస్లో
మీరు ఇక్కడే స్టిచ్ చేంజ్ చేసుకోవచ్చు అండి, ఇక్కడ అవైలబుల్ ఉంది చక్కగా. మీరు స్టిచ్ చేంజ్ చేసుకుని తెప్పించేసుకోండి నచ్చింది ఏదైనా ఉంటే. మిగిలిన డ్రెస్సులు ఎంత ఉంటుంది ఇది? Eight fifty, eight twenty five, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలండి.
eight twenty five rupees అండి.
Eight twenty five. మనకి కొంచెం కాటన్ అంటే సౌత్ కాటన్ అంటారు కదా, ఆ టైప్ లాగా వచ్చింది, కానీ చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. ఖాదీ అనలేకపోతున్నాం, ఏం చెయ్యం, ఖాదీ అని ఎక్కువ వాడకూడదంట, లేకపోతే ఖాదీ కాటన్లా ఉంది.
ఇది టాప్ అండి, ఇది బాటమ్.
చాలా బాగుంది.
దుప్పట్టా వచ్చేసి ఇట్లా డబల్ కలర్లో దుప్పట్టా వస్తుంది.
ఓ చాలా బాగుంది. చిన్న బుటీ కూడా వచ్చింది దాని మీద.
ఇది కూడా కలర్ బాగుంది, మంచి కలర్.
మనకి ఇలా డబల్ కలర్లో దుపట్టా.
ఓకే, డబల్ కలర్ వచ్చిందండి చక్కగా, చాలా అందంగా ఉన్నాయి డ్రెస్సులు. కొంచెం స్టిచ్చింగ్ ఛార్జెస్ పెట్టుకుంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపులోనే చాలా మంచి డ్రెస్ వచ్చేస్తుంది.
ఇది సెల్ఫ్ అండి, సెల్ఫ్ కలర్లో ఉంది, యాష్ కలర్. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది,
అందులోకి కాటన్ మిక్స్ ఉంది కాబట్టి సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది.
బాగుంటుందండి. ఇది దుపట్టా.
ఇది కూడా బాగుంది, చాలా క్లాస్గా ఉంది ఇది.
వీటిలో కలర్స్ అండి వాటిలో.
ఈ కలర్ చాలా బాగుంది. లైట్ షేడ్స్ కూడా ఉన్నాయండి, కొంచెం డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి
ఇదంతా కూడా ఇదంతా కూడా కంప్లీట్ మనకి థ్రెడ్ వస్తుందండి, థ్రెడ్ వీవింగ్.
లోపల. అవును, ఎయిట్ ఫిఫ్టీకే వస్తాయండి. గణేష్ ట్రెండ్స్ వారి ఆఫర్ ప్రైస్, అంటే ఆఫర్ అని చెప్పకూడదు, వాళ్ళు తగ్గింపు ధరల్లోనే అన్నీ ఇస్తున్నారు. వాళ్ళ ధర వచ్చి ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుందంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క ధర ఉంటుంది కాబట్టి. కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వెరైటీ
నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి.
dress materials.
Pure linen కాటన్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ మెటీరియల్స్ అండి, machine embroidery
అచ్చా, pure linen. Okay, summer special అండి. మీరు ఒక ట్రిప్ ప్లాన్ చేసుకుంటే డ్రెస్సెస్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. అబ్బా ఎంత బాగుందో అసలు. ప్యూర్ లెనిన్ వస్తుందండి, లెనిన్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఒకటి ఓపెన్ చేద్దాం. బా బాగుంది, ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీనికి దుప్పటా ప్లస్ మనకి బాటమ్ రెండు వచ్చేస్తాయి,
వస్తాయి. బాటమ్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ చాలా పెద్దగా ఉంటుందండి.
పెద్దగా.
సారీ పన్నా వస్తాయి, ఇవి పెద్దగా వస్తుంది, సరిపోతుంది.
ఓకే, అంటే త్రీ ఎక్స్ఎల్ దాకా సరిపోవచ్చు.
దుపట్టా కూడా మనకి కంప్లీట్ మనకి ఇట్లా వర్క్తో వస్తుందండి, పెద్ద దుపట్టా వస్తుంది.
చాలా బాగుంది, హాయిగా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా ఎంతవరకు ధర ఉండొచ్చు?
ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ది ఎయిటీన్ ఫిఫ్టీకి అండి,
చాలా బాగుంది. మీకు ఎయిట్ ఫిఫ్టీకే మీకు ఇవి వస్తున్నాయండి.
ఎయిటీన్ ఎయిటీన్ ఫిఫ్టీ అండి.
Sorry eighteen fifty, sorry sorry eighteen fifty
ఇది అంటే వర్క్ వచ్చింది కదండి, ప్యూర్ లెనిన్ వర్క్ వచ్చింది.
వర్క్ వచ్చి ఇంకా తక్కువగా ఇచ్చారు మీరు, బాగుంది. ప్యూర్ లెనిన్ వచ్చిందండి, ఇది ఇలా వస్తుంది
ఇది బాటమ్ అండి.
మొత్తం వర్క్. మీకు దుపటాకు కూడా చక్కగా వర్క్ వస్తుంది,
దుపట్టా అంతా కూడా మనకి బోర్డర్ అంతా వర్క్ వస్తుందండి, మిడిల్లో బుటీస్ లాగా ఇస్తారు, లీఫ్ బుటీస్.
బుటీస్లా వస్తుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసేసుకోండి. ఇక్కడ స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి మీకు కావాలనుకుంటే మీరు ఇక్కడే కుట్టించేసుకోవచ్చు కూడా. ఒకవేళ దూరం నుంచి వస్తున్న పిల్లలు హాలిడేస్కి వస్తున్నాం అనుకుంటే ఈలోగా మీరు చక్కగా ఇక్కడ తీసేసుకుని మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసి కుట్టించేసి రెడీగా ఉంచుకోవచ్చు. దిగగానే ఫ్లైట్ దిగుతూనే ఈ కాటన్ డ్రెస్సులు వేసుకుని మీరు మిగతా పనులు చేసుకోవచ్చు. అంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందమ్మా, చాలా క్వాలిటీగా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఫస్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ బాగుంది.
సేమ్ వర్క్లో అండి ఇది.
సేమ్లో మరొక colour, ash colour.
ash Dupatta. Dupatta కూడా అన్నిటికీ కూడా మనకి కంప్లీట్ ఇట్లా బోర్డర్ అంతా వర్క్ వస్తుందండి.
కలర్స్ బాగున్నాయి, కూల్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఇది చాలా బాగుంది. ఇది మళ్ళీ ఫ్యాబ్రిక్ చేంజ్ అయినట్టుంది,
సేమ్ ఫ్యాబ్రిక్ అండి, అంటే కలర్ని బట్టి మనకి అలా అనిపిస్తుంది అంతే.
అంతేనా? లెనినే.
లెనిన్ అండి.
కానీ అసలు నాకు ఎలా ఉన్నాయంటే ఇవన్నీ కూడా మంచి కాటన్ ఉంటుంది చూడండి, వన్ ట్వంటీ కౌంట్ కాటన్ అలా ఉన్నాయి.
కాకపోతే లెనిన్లో కాటన్ ఉంటుందండి, లెనిన్ కాటన్ ఇది.
లెనిన్ కాటన్ చాలా అందంగా ఉందండి డ్రెస్, ఎంత క్లాస్గా ఉందో డ్రెస్, చాలా బాగుంది.
లెనిన్ కాటన్లో దుపట్టా కూడా అంతే అండి, ఇవన్నీ కూడా అంతే eighteen fifty.
ఇది అదే ధర వస్తుందా? Eighteen fifty. Eighteen fifty. Fabric బాగుంది. మన లెనిన్ అనగానే కొంచెం జూట్లా ఉండి పలుచుకుంటుంది అలా అనుకోక్కర్లా, చక్కగా ఉంది, తిక్కుగా ఉంది. మీరు వా మీరు వాష్ చేసి గంజి పెడుతున్న కొద్దీ ఇంకా ఫ్యాబ్రిక్ మీకు చాలా బాగా తయారవుతుంది. చాలా బాగున్నాయి. ఎయిటీన్ ఫిఫ్టీ. ఇక్కడే స్టిచ్చింగ్ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇది ఒకటే కాదండి, ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజులకి అలాగే శారీస్కి మీకు స్కాలప్ బోర్డర్ చేయాలన్నా ఇలా చాలా ఇక్కడ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు మీకు మళ్ళీ ఇక్కడ మగ్గం వర్క్ కూడా అవైలబుల్ ఉంది. అంటే ఇక్కడ అన్ని మినిమం బడ్జెట్లోనండి, మీరు బయట ఉండే బడ్జెట్కి ఇక్కడ బడ్జెట్కి చాలా తేడా ఉంటుంది. అలా అని క్లాస్ వర్క్ మళ్ళీ మామూలుగా ఏదో సింపుల్గా ఏది కాదు. సో మీరు ఇంకేదైనా ఫంక్షన్స్ ఉండి మీకు కావాలి అని అనుకుంటే మీరు చక్కగా వీరితోటి ముత్యాలతోటి మాట్లాడుకుని మీకు నచ్చినట్టు చేయించుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ బాగున్నాయి, కూల్గా హాయిగా ఉన్నాయండి. మ్యాటి వర్క్ అనుకుంటా కదా, ఇది మ్యాటి వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది ఏమైనా ధర మారుతుందా? అంతే, ఇది కూడా అంతే.
సేమ్ అండి, సేమ్ ఇది కూడా.
ఎయిటీన్ ఫిఫ్టీ అండి ఇది,
ఇలా దుపట్టా.
చాలా బాగుంది. Eighteen fifty. మిగతా కలర్స్ మూడు బాగున్నాయండి. పింక్ ఇంకా మంచి పింక్ అనమాట, లోటస్ పింక్ అంటారు కదా అట్లా, ఎంత బాగుందో. కలువ పువ్వు రంగు అని చెప్పచ్చు, గులాబీ రంగు అని కూడా చెప్పచ్చు, అంత బాగుంది,
దుపట్టా.
చాలా బాగుంది. కొంచెం light light pink, baby pink అంటారు కదా, బేబీ పింక్, చాలా బాగుంది. ఇవన్నీ మీకు ఇక్కడ ఎయిటీన్ ఫిఫ్టీకి వస్తాయండి. మామూలుగా అయితే వాళ్ళు సేల్ చేసే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయి, కానీ మన సబ్స్క్రైబర్లు మన వరకు వచ్చేది ఏంటంటే ఎయిటీన్ ఫిఫ్టీ. మీకు నచ్చింది హాయిగా మీరు పిక్ తీసి పెట్టి ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంది కదా, ఎంత హాయిగా ఉందో అసలు.
అవునండి. ఇది మనకి వైట్లో వస్తుంది, అంటే ఇంకా కలర్స్ సోల్డ్ అవుట్ అయినాయండి. ఫ్లవర్ కలర్ మారుతుంది, ఇంకా త్రీ కలర్స్ ఉంటాయండి, బ్లూ ఒకటి, పింక్ ఒకటి ఉంటుంది.
అచ్చా,
ఇలా
ఇందులో ఫ్లవర్ కలర్ కానీ మిడిల్లో మాత్రం వైట్ అలాగే ఉంటుంది.
మిడిల్లో వైట్ అంతే అండి.
అచ్చా,
ఇలా
ఇలా వస్తుంది.
చాలా బాగుందండి.
ఇది బాటమ్.
సమ్మర్ స్పెషల్గా ప్యూర్ లెనిన్ కాటన్ వస్తుంది.
దీని దుప్పట్టా కూడా చాలా బాగుంటుందండి. దుప్పట్టా అంతా ఫుల్ వర్క్ వస్తుంది మనకి ఇట్లా.
అసలు వేరే వేరే డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది అసలు.
యూస్ చేసుకోవచ్చు ఇలా దుప్పట్టా.
ఎంత బాగుందో దుప్పటా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. వీళ్ళు ఏం చేశారంటే దుప్పటాకి ఇచ్చిన లెనిన్ కాకుండా దీనికి మళ్ళీ లెనిన్ మారిందండి. కొంచెం కాటన్ మిక్స్ అయ్యి కూడా వచ్చిందేమో, ఫ్యాబ్రిక్ కొంచెం తిక్కుండి బాగుంది, చాలా బాగుంది.
థిక్గా ఉంది.
ఆ డిఫరెన్స్ కనిపిస్తోంది. ఇది మామూలు మనం చీరలు కొంటూ ఉంటాం కదా లెనిన్ జూట్ కలిసి, అలా ఇచ్చారు దుప్పట. టాప్ బాటంకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కాటన్ మిక్స్ అయింది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఎయిటీన్ ఫిఫ్టీ. ఇవాళ చూపించిన అన్నీ కూడా బాగున్నాయండి. ఈ వీడియో కూడా నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ధరలు తక్కువగా ఉన్నాయి. ఫస్ట్ మీకు ఏదైనా నచ్చితే, అంటే ధరలు తక్కువగా ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా మీదే ఆలస్యం. అలాగే వీళ్ళకి వర్క్షాప్ ఉంది కాబట్టి అన్నీ ఇక్కడే మీరు డిజైన్ చేయించుకోవచ్చు కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.